హలో అండి, welcome to another mini vlog. 2 dips అయిన తర్వాత కూడా మరకలు అయితే పోలేదని చెప్పాను కదండి. నేనైతే రిక్వెస్ట్ చేశాను ఇంకోసారి పెట్టడానికి. ఫైనల్గా ఇంకో డిప్ అయితే చేశారు కలర్లో, ఇంకొంచెం కలర్ యాడ్ చేసి. ఇదైతే బ్రౌనిష్ గ్రే అన్నమాట. కలర్ ఎలా వచ్చిందో చూపించమని చెప్పాము. అదంతా ఆరాలంటే చాలా టైం పడుతుంది కదా, ఇంటికి తీసుకువెళ్ళి ఫ్యాన్ కింద డ్రై చేసుకోండి అని చెప్పారు. జస్ట్ నేను ఎలా ఉంది ఏంటనేది చూపిస్తానని చెప్పి హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదండి, దాంతో అయితే డ్రై చేసి కొంచెం అంత ప్లేస్ని ప్యాచ్ లాగా అయితే చూపించారు. ఫైనల్గా అయితే మరకలు అయితే పోయినాయి. అంటే ఆ లైట్ కలర్ ఉన్నప్పుడు బ్లాక్ బ్లీడ్ అయ్యి ఏదైతే మరకలు అయితే పడినాయో ఫైనల్గా అవైతే పోయినాయి అనమాట. శారీ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది షార్ట్లో అయితే చూపిస్తాను. సో ఫైనల్గా అయితే ఈ కలర్ బాగుందా ఆ కలర్ బాగుందా శారీ అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Thank you.